హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఇక్కడ ఎక్కడ ఉన్నామంటే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తానికైతే 7 సూడు ఉన్నాయి, 7 పాలిచ్చేటు ఉన్నాయి. ఇవాళ లోడ్ సెకండ్ లోడ్ వచ్చింది. సెకండ్ లోడ్ అయితే 8 ఆవులు ఏమో వచ్చాయంట, 8 9 వచ్చాయి అన్నమాట. అయితే కనుక్కున్నాం. ఫస్ట్ నా వీడియో చూసే ముందు కొంచెం లైక్ కొట్టి షేర్ కొట్టున్నా, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్లంగా ఆన్ చేసుకోండి. జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. మొత్తానికైతే 70,000 నుంచి ఉన్నాయి ఆవులు. సరేనా, లాస్ట్ చివరి వరకు చూడండి. ధరలు కూడా అడుగుతున్నా, ఏ చెప్పిన ధర పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. యుద్ధం చేయండి ధర కాడ యుద్ధం చేసి కొట్లాడు ఆవును తీసుకోండి. సరేనా, ఓకే, నెక్స్ట్ గోల్పండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకైతే సెకండ్ లోడ్ అయితే వచ్చింది. మనకైతే నేను సండే రోజు ఆల్రెడీ ఇంకో వీడియో పెట్టేసిన, ఇప్పుడు సెకండ్ లోడ్ వచ్చింది. చూద్దాం హెవీ సైజ్ ఉంది ఆవు అయితే చూసుకుందాము, దీని కథ ఏంటో చూసుకుందాం ఫస్ట్ అయితే. అన్న నమస్కారం అన్న, ఎన్ని వచ్చాయన్న మొత్తానికి?
నమస్తే అన్న. ఇవాళ ఒక 8 ఆవులు వచ్చినాయి.
8 ఆవులు వచ్చినాయి.
అవునన్న.
ఓకే, చూసుకోవచ్చు. 8 ఆవులు అయితే వచ్చినాయంట. 8 ఆవులు ఏమేమి రేట్ వచ్చినాయి, ఎన్ని సూడు ఉన్నాయి, ఎన్ని పాలు ఇచ్చేటి ఉన్నాయి అన్న?
ఇవాళ వచ్చిందంటే 2 సూడు ఉన్నాయి, 2 పాలు ఇచ్చాడు ఉన్నాయి, 6 సూడు ఉన్నాయి అన్న.
2 పాలు ఇచ్చేటివి, 6 సూడు ఉన్నాయి.
6 సూడు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇవాళ అంటే ఇవాళ మార్నింగ్ వచ్చిన లోడ్లో మనకు ఏం ధరల నుంచి ఉన్నాయన్న?
70,000 నుంచి ఉందన్న.
70,000 నుంచి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్, 70,000 నుంచి అయితే ఉన్నాయంట. మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసి దీని కథ అయితే కనుక్కుందాం ఫస్ట్ అయితే. యావ కథ చాలా హైట్ ఉంది, బ్రీడ్ కూడా ఉంది. అన్న ఫస్ట్ యావ గురించి చెప్పండి అన్న, ఇంత హైట్ ఉంది, ఇంత బ్రీడ్ ఉంది, ఏం బ్రీడ్, ఏంది కథ ఇది?
ఇది ఒంగోలు ప్లస్ హెచ్ఎఫ్ ఓలు క్రాస్ అనేది.
ఒంగోలు హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉంది, దాంట్లో పడ్డది.
మిక్సింగ్. అవునన్న.
ఓకే, ప్రజెంట్ ఈ హైట్ చూడండి ఫ్రెండ్, మనకైతే చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది, బాడీ చూడండి మంచి కంటే హైట్ ఉంది మనకైతే ఈ యావ అయితే. ప్రజెంట్ మనకి ఇది ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని పళ్ళతోటి ఉంది? ఇప్పుడు ఇంత ఎన్నవ ఈత?
6 పండ్లతో ఉందన్న, సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు ఇంత రెండో ఈత.
అవునన్న.
ఓకే, నేను చూసుకోవచ్చు. ఒంగోలు హెచ్ఎఫ్ క్రాస్లో మీరు రెండు మిక్సింగ్ పడ్డంట, ఒంగోలు టైప్ అయిందంట మనకి యాభై అయితే. ప్రజెంట్ దీని అయితే రైతులు ఎంతవరకు ఇస్తారంట పాలు?
వాళ్ళు 30 లీటర్ రేపారు కానీ 25 ఇస్తాను.
25 లీటర్లు మన రైతుల వరకు. కొంచెం ముందుకెళ్ళనా, కొంచెం చూసుకోవచ్చు.
అవునన్న.
ప్రజెంట్ అయితే ఇది మనకు ఈనాడానికి అయితే ఉంది ఫ్రెండ్ మనకైతే ఈ యాభై అయితే. అంటే ప్రజెంట్గా చాలా హైట్ బ్రీడ్ చూసుకోవచ్చు. ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇప్పుడు సెకండ్ రోడ్లో అయితే మనకైతే 70 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక హైట్ చూడండి, మంచి కంటే హైట్ ఉంది. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఈ సెకండ్ లోడ్ 70 నుంచి ఉన్నాయన్న?
అవునన్న.
ఓకే, ఈ సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
ఇది 3 డేస్ అయితే ఉందన్న. ఈయన ఆడదోడు ఉందన్న దీనికి.
ఏంది? ఓకే
పాలు అయితే వాళ్ళు 8 లీటర్ అయిపోయింది కానీ 7 లీటర్ పాలు ఇస్తాను పూటకు.
ఓకే, ఏడేళ్ళు అన్న?
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్, 3 డేస్ అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి ప్రజెంట్ అయితే. దీని దూడం చూడన్నా, ఆరుదోడు ఉందంట.
ఆడదోడు ఉందన్న.
ఇది బ్రీడ్ అన్నా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంట.
జెర్సీ కిందకి వస్తుంది.
అదే జెర్సీ అండ్ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉన్నా అనుకుంటున్నాను నేనైతే ప్రజెంట్ అయితే. అండ్ ఇది దీని దూడ కూడా ఆరుదూడ ఉందంట. ఎవరన్నా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇక పొడుగు నరాలు చూడండి, సన్నకట్ట చూడండి. ఓకే, మనకు ప్రజెంట్ అయితే ఇంకా లెటర్ చూడండి అన్న, ఎంత రేపగలుగుతున్నావు?
దీనికి 85 చెప్తున్నా, 75కి ఇస్తాను అంతే.
ఫైనల్ రేటు 75,000కి ఇచ్చేస్తాను. ఓకే, 7 లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
అవునన్న,
ఓకే, ఇంకా పెరగలిగితే?
మనకు తెలియదన్న, మన ఇంట్లో పుట్టింది కాదు. మనం ఎలా మారిన దీన్ని రేపు సాయంత్రం కల్లా అమ్మేస్తాం.
ఓకే, అమ్మేస్తారు.
అట్లా
ఓకే ఫ్రెండ్స్, ఎవరికన్నా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. ఏమన్నా 75 అంటే ఏమన్నా తగ్గుతా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గదు, 75,000కి అయితే ఇస్తాను ఫైనల్.
Final rate. Okay అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది ఏందన్న, దీని దగ్గర 8 లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
ఈయనందే రెడీ ఉన్నాయా?
అవునన్నా, మూడు అవుతాను.
ఓకే, ఈయన మూడు అవుతానా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈయన మూడు అవుతా ఉంటా ఫ్రెండ్స్, మనకి చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇది క్రాష్ అప్ అన్న,
హెచ్ఎఫ్ రాసలే ఇవన్నీ.
హెచ్ఎఫ్ క్రాష్లు అంట. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ హెచ్ఎఫ్ క్రాష్ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే.
ఏనింది 5 రోజులు అవుతుంది దీని.
ఓకే,
పాలు ఉన్నాయి దీని దగ్గర,
పాలు మంచి పాలు ఉన్నాయంట.
మంచి పాలు ఉన్నాయి.
ఎంతవరకు ఇస్తుంది పూటకి?
8 లీటర్ ఇస్తున్నాను.
ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోమన్నా, సాయంత్రం వచ్చి పిండుకోమని, రేపు పొద్దుగాల వచ్చి పిండుకోమన్నా.
ఓకే, 2-3 పూటల పాలు చెక్ చేసుకొని తీసుకుపోను అంటారు ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీన్ని చూడనా
కోడిదూడ ఉందన్న.
కోలాగా ఉందంట మనకైతే. దీనికి ఏం ధర చెప్తాను దీనికి?
ఏదన్నా 86,000 చెప్తున్నాను దీనికి.
ఫైనల్ రేటు
80,000కి ఇస్తాను.
80,000కి ఇస్తాను. ఫైనల్ రేట్ అన్న?
80,000కి ఇస్తా.
తగ్గదా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
ఇక 1000 అటు ఇటు అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఏమన్నా తగ్గుతుండొచ్చు. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి మనకైతే. ఇప్పుడు చూడండి అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఒక 10 రోజులు టైం పడతానా.
ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతా మూడు అవుతానంట మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది 3 అవుతాయి ఇంతే. ఇంకా అట్టర్ చేయాలి, అట్టర్ చేయడానికి ఉంది.
చాలా చేయాలి, ఇంకా ఒక 10 రోజులు టైం పెట్టుకోమంటాను అన్న అయితే చూసుకోవచ్చు. సన్న కట్ట చూడండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. ఎంతవరకు చెప్పాను పాలు తిందా?
ఈ 9 లీటర్ ఇప్పుడు పూటకు మన దగ్గర అయితే 8 ఇస్తుంది.
8. ఓకే చూసుకోవచ్చు. ఓకే ముంగల చూడండి, ఇప్పుడు ఎంత మూడు అవుతా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడానికి అయితే ఉంది, ఒక 10 రోజులు టైం పెట్టుకోండి. దీనికి ఏం ధర చెప్తున్నా?
85 చెప్తాను దీనికి.
Final rate
78 మీకు ఇస్తాను.
78,000. అంటే ఇట్లా రాదన్న, ఇట్లా ఎవరన్నా రైతులు నార్మల్ రైతులు 75కి అట్లా.
దగ్గరికి రావాలి బ్రదర్, దగ్గర.
ఫ్రెండ్స్ చెప్పిన రేటు పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకొని యుద్ధం చేసుకొని రేటు కాడ మాట్లాడుకొని తీసుకెళ్ళిపోండి, సరేనా? ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మనకైతే. చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్ మనకైతే, ఓకేనా? మీరు ధరలు అడుగుంది ధరలు అడుగుంది అని చెప్పేసి అంటారు, అందుకోసం నేను అడుగుతున్నా. ఓకే ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోనండి అన్న. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది ఏనిందన్నా, ఏనిందన్నా జెర్సీ అనేది సెకండ్ లాట్ వేసిన అనేది ఇప్పుడు.
ఈయనదా జెర్సీ అనేది? ఓకే, ఇప్పుడు ఇంత రెండు ఆల్రెడీ ఈయనందంటే రెండు అవుతున్నట్టు ఫ్రెండ్స్ మనకైతే
అవును, ఆడదూడు ఉందన్న, ఎర్రబట్ట దూడు ఉంది, ఆడదూడు ఉంది.
చూసుకోవచ్చు. ఇగో ఎర్రబట్ట దూడు ఉందంట, ఆరుదుడు ఉందంట మనకైతే. పాలేనా?
పాలు ఇప్పుడైతే 8 ఇస్తాం ప్రజెంట్గా, దున్ను పాలు ఉన్నాయి.
3 రూపాయలు. మంచి పాలు 8 పెట్టుకుందామా?
8 ఇస్తాం.
నేను చూసుకోవచ్చు.
ఇవి నీకు లోకల్ ఎక్కడైనా తిరిగి మేస్తాయి బ్రదర్. ఇవి లోకల్లా ఎండకు మనకు అన్నిటికి వస్తే లోకల్ ఎక్కడైనా మేస్తాయి.
ఓకే,
ఆవు చిన్న ఉంది కదా, ఆవు సైజు తక్కువ ఉన్నా కానీ మంచి తింటే తాగుతాయి.
ముంగల చూడండి. ఓకే, ఇప్పుడు
ఇప్పుడు మేము ఉరగడ్డ వేసాం కదా, ఉరగడ్డ తింటున్నాయి.
అదే చూసుకోవచ్చు. మన తన పచ్చిగట్లేదా?
ఉంది కానీ ఉరగడ్డ వేసాం మేము కామన్గా.
ఓకే
ఉరగడ్డ వేసేది ఏంటంటే కడుపునిండా నీళ్ళు తాగుతాయి, దాన తాగుతాయి కాబట్టి ఉరగడ్డ వేసాం.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా?
దానికి 89,000 చెప్తున్నాను.
Final rate 80,000కి.
80,000కి ఇస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఏమన్నా తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే, చెప్పిన రేటు పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. నార్మల్గా అయితే మనం రేట్లు అయితే అడుగుతున్నాము, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకేనా? ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి, ఆడు రెడీ ఉందంట పాలు అయితే. ఓకే అన్న, ఈ ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది ఏందన్న?
ఇక అట్టర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్ మనకి. దీనికైతే చూసుకోవచ్చు. ఏంటంట ఎన్ని రోజులు అవుతుందన్న?
4 రోజులు అవుతుందన్న ఇలా.
ఏని హై 4 రోజులు అయితే అవుతుందంట, చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంది మూడు అవుతుందన్న?
అవునన్నా.
ఓకే, క్రాస్ కదా? HF cross.
HF cross.
Okay, HF cross మనకైతే ఈనిందంట, 4 రోజులు అయితే అవుతుందంట. పడుకు చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఎంతవరకు ఇస్తుంది పాలు?
ఇది ఏ రేట్ ఇస్తుందని ఇప్పుడు?
ఏడాడు మంచి పాలు.
8 లీటర్ ఇస్తాను మంచి పాలు.
ఓకే, ఏమైనా మెయింటెనెన్స్ చేసుకోవాలి.
మెయింటెనెన్స్ పని.
ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా? చూసుకోవచ్చు మనకైతే. అట్టర్ చూడండి, ఇంకా పొదుగు చూడండి. ఏం ధర చెప్తున్నా?
దీనికి 81,000 చెప్తున్నా, 75,000కి ఇస్తాను.
ఫైనల్ రేటు 75,000కి ఇస్తాను. ఓకే, ఈనాడానికి ఉంది కదా, అంటే ఏం దొడ్డు ఉంది దీనికి?
దగ్గరకు వస్తే తగ్గుతుంది. ఈనింది పాలు ఇస్తుంది, 7 లీటర్ పాలు ఇస్తుంది, కోడిదూడు ఉంది.
కోరదుడు ఉంది. ఓకే ఫ్రెండ్స్, రెడీ ఉన్నాయి పాలు. ఎవరైనా చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే చెక్ చేసుకుని తీసుకపోవచ్చు. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనడానికి ఉందన్న, థర్డ్ లాక్టేషన్ ఇది.
ఓకే, ఎన్ని పాలు తోటి ఉంది ఇప్పుడు? ఇంత మూడు అవుతా
అవునన్నా.
ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మూడు అవుతా ఉంటా మనకైతే. ఇది హెచ్ఎఫ్ క్రాస్ కదా?
అవునన్నా.
ఓకే, మనకు ప్రజెంట్ అయితే ఈనిందా?
ఈనడానికి ఉందన్న,
ఓకే, చూసుకోవచ్చు. జరగమ్మా, జరుగు, కొంచెం జరుగు.
ఒక 4-5 రోజులు టైం ఉంటుంది.
ఎంతవరకు చెప్పినా రైతులు పాలు?
మనకు రైతు 10 10 లీటర్ అయిపోయినా 8 8 ఇస్తాను.
మన వరకు, మన రైతుల వరకు అయితే 8 వరకు అయితే చెప్తున్న ఫ్రెండ్స్.
8 8 ఇస్తుంది.
అన్న అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇగో 4 సన్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి, 4 సమానంగా ఉన్నాయి మనకైతే. ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటే 2 అవుతారా 3 అవుతా?
మూడో ఈత.
ఓకే, ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నాను అందాడ?
85,000 చెప్తాను.
85,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ మనకైతే. వచ్చి మాట్లాడుకోండి, తగ్గుతుంది ఎంత వరకు అయితే. ఓకే, పొద్దుకు చూడండి.
అట్లా దాన్ని తీసుకోవాలి.
ఇగో ఈ ఎర్రది కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇగో సన్న కట్ట చూడండి, ఇంకా లెటర్ కూడా. ఇది ఏం లేదు కానా, వినడానికి ఉంది మనకైతే, చూసుకోవచ్చు.
ఈనాడు ఇది ఈనడానికి ఉంది.
దీనికి అందాడు ఏం ధర చెప్తున్నానా?
దీనికి 85 చెప్తాను.
ఇగో 85,000 చెప్తుంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, తగ్గుతుంది. చెప్పిన రేట్ పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకేనా? దీని అయితే పాలు అందాడ ఎన్ని ఏడెనిమిది?
ఈనడానికి ఉంది కానీ 8 8 లీటర్ ఇస్తాను చెప్తాం, కానీ వాళ్ళు పోయి మెయింటెనెన్స్ చేయాలి, పిండాలి కదా అన్ని పాలు అట్లా.
అవును, ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్.